Hare Krishna. ఈరోజు మనం చర్చించబోయేటువంటి విషయం ఏంటి అంటే, ఒక్కోసారి జీవితంలో రకరకాలైనటువంటి సిచ్యుయేషన్స్, రకరకాలైనటువంటి పరిస్థితులు మనకు తెలియకుండానే ఆవేశం వస్తూ ఉంటుంది. ఆవేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. ఆ నిర్ణయాల వల్ల ఒక సమస్యను పరిష్కరించుకోవాల్సి పోయి ఇంకో కొత్త సమస్యను మనం సృష్టించుకుంటూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో మనం ఎట్లా మెలగాల? మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. ఎప్పుడు కూడా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే అనర్థాలకి దారి తీస్తుందన్నమాట. ఒక్క క్షణం మనం వేచి ఉంటే సమస్య పరిష్కరింపబడుతుంది. ఒకసారి ఏం జరుగుతుంది అంటే, ఒక పిల్లవాడు తండ్రి కొంచెం దూరంగా ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటే కారు మీద ఏదో గీస్తూ ఉంటాడు. తండ్రి అది చూసి చాలా కోప్పడి ఆయన చేతిలో ఏదో పని చేస్తూ ఉంటే అది సుత్తో ఏదో బలమైనటువంటి వస్తువు ఆ పిల్లవాడి మీదకి ఇసిరేస్తాడనమాట. అది వాడి చేతి మీద పడి వేలు తెగిపోతుందనమాట. వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అంతా చేస్తే వేలు మళ్ళీ అటాచ్ చేయలేమండి, వాడికి ఇంకా వేలు పోయినట్టే అన్నట్టుగా డాక్టర్స్ చెప్తాడు. వాడికి ఏదో చికిత్స అంతా చేయించిన తర్వాత ఇంటికి వస్తారు. అయినా పిల్లవాడు ఏం గీశాడు కారు మీద అని చెప్పి ఆ కారు దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ పిల్లవాడు చాక్ పీస్ తోటి కారు మీద ఏం రాసుంటాడు అంటే I love my dad అని రాసుంటాడు అనమాట. అది చూసి ఆ తండ్రి విలవిల్లాడిపోతాడు. అంటే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల జరిగినటువంటి పర్యవసానం. ఒక్కోసారి ద్వేషంతో తీసుకుంటూ ఉంటాం నిర్ణయాలు కూడా, అది కూడా కరెక్ట్ కాదు. ఒకసారి ఒక తెల్ల జాతీయుడు అమెరికాలో ఈ యొక్క తెల్ల జాతీయులకి నల్ల జాతీయులకి మధ్య ఏదో పోరాటాలు జరిగేటువంటి సందర్భంలో ఒక హోటల్లోకి వెళ్తాడనమాట. వెళ్తే అందరూ తెల్ల జాతీయులు ఉంటారు, ఒక వ్యక్తి నల్ల జాతీయుడు ఒక కార్నర్లో ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. ఆడిని చూడంగానే వీడికి ద్వేషం వచ్చేస్తుంది. ద్వేషం వచ్చేసి ఏమంటాడంటే అక్కడ సర్వర్స్ని పిలిచి, ఈ హోటల్ రూమ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం కావాలంటే అది సర్వ్ చేయండి, నేను బిల్ కడతాను, కానీ ఆ నల్లోడికి మాత్రం ఏమి ఇవ్వద్దు అంటాడు. అప్పుడు వీళ్ళు అన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈరోజు ఆయన స్పాన్సర్ చేస్తున్నారు, మీకేం కావాలంటే అది ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి ఆర్డర్ తీసుకొని అందరికీ సప్లై చేస్తారు. పెద్ద బిల్లు అవుతుంది, కట్టేస్తాడు. కట్టేసిన తర్వాత వీడు ఆ బిల్లు తీసుకొని వెళ్ళి ఆ నల్లజాతీయుడి దగ్గరికి వెళ్ళి కాలు ఎగరేసి, చూసావా అందరికీ విందు ఇచ్చాను, నీకు మాత్రం ఇవ్వలేదంటాడు. వాడట్టా చూసి నవ్వి తలంచుకుంటాడు. వీడికి ఇంకా రెచ్చిపోతాడు. మళ్ళా రెండోసారి ఆ సర్వర్స్ని పిలిచి, ఇప్పుడు ఇంకా ఏం కావాలంటే సెకండ్ టైం కూడా అన్నీ ఇవ్వండి, కానీ ఆ నల్లోడికి మాత్రం ఏమి ఇవ్వద్దు అంటాడు. మళ్ళీ వాళ్ళందరి దగ్గర ఆర్డర్ తీసుకొని వాళ్ళకి ఏం కావాలో అన్నీ తినిపించేసిన తర్వాత పెద్ద బిల్లు వస్తుంది. మళ్ళీ బిల్లు కట్టేసి వీడు మళ్ళీ ఆ నల్లజాతీయుడి దగ్గరికి వెళ్ళి, చూసావా అందరికీ తినిపించాను నీకు తినిపించలేదు అంటాడు. వాడు మళ్ళీ నవ్వుతాడు, గమ్ముగా ఉంటాడు అనమాట. వీడికేం అర్థం కాదు, ఇన్నిసార్లు అవమానించినా వాడు నవ్వుతున్నాడు ఏంటి అని చెప్పి ఆ సర్వర్ని పిలిచి, వాడిని ఇన్నిసార్లు అవమానిస్తే కూడా వాడు నవ్వుతూనే ఉన్నాడు, వాడేంటి మరి అంత షేమ్లెస్ ఫెలో అని చెప్పి అంటే, నవ్వకుండా ఏం చేస్తారండి ఈ హోటల్ ఓనర్ వాడు, మీరంత బిల్లు కడతామంటే హ్యాపీ కాకుండా ఇంకా నవ్వకుండా వాడు ఎందుకు ఏడుస్తాడు చెప్పండి అని చెప్పి అంటాడు అనమాట. సో వీడు ఆ ద్వేషంలో చేసినటువంటి పని వల్ల జేబంతా చిల్లు పడిపోయింది, వాడికేమో హ్యాపీగా ఆదాయం వచ్చిందనమాట. ఇట్లాగా మనం ఏంటి అంటే ఆధ్యాత్మిక చింతన ఏం చేస్తుంది అంటే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని జీవితాన్ని సాగించేటువంటి మనోనిబ్బరాన్ని మనిషికి చేకూరుస్తుందన్నమాట. ఇంతకు ముందు రోజుల్లో మన యొక్క పూర్వీకులందరూ కూడా వాళ్ళ జీవితాలు చాలా బ్యాలెన్స్డ్గా ఉండడానికి కారణం ఏంటి అంటే వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికంగా చాలా స్థిరమైనటువంటి చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. భగవద్గీతలో భగవంతుడు చెప్తాడు చూడండి, ఏదో ఆనందం వచ్చినప్పుడు గెంతులేసేది, దుఃఖం వచ్చినప్పుడు దొర్లి దొర్లి ఏడ్చేది, అటువంటి పరిస్థితి కాదు. వాళ్ళు ఆనందమైనా దుఃఖమైనా కానీ ఆధ్యాత్మికంగా బలంగా వాళ్ళ చైతన్యం ఉండడం వల్ల చాలా బ్యాలెన్స్డ్గా వాళ్ళ జీవితాల్ని గడుపుతూ ఉన్నారనమాట. మీరు ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఉంటారో అప్పుడు శత్రువుని కూడా గెలుచుకునేటువంటి సామర్థ్యం మీలో ఉంటుందన్నమాట. ఇది మీరు అర్థం చేసుకోవాలి. రైట్ టైంలో రైట్ డెసిషన్స్ తీసుకొని జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంది. నేను ఒక కథ ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఏకనాథ్ బాబా అని చెప్పి ఆయన గంగా తీరంలో కూర్చొని ఉంటే ఆయన జపం చేసుకుంటూ ఉన్నాడు. ఒక వ్యక్తి వచ్చి వేరే వ్యక్తితో పందెం కాసి ఆయన కోపం తెప్పించాలని చెప్పి ఆయన మీద ఉమ్మూశాడు. ఆయన నేరుగా వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చి మళ్ళా కూర్చున్నాడు. మళ్ళా ఉమ్మూశాడు. నేరుగా వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చి మళ్ళా కూర్చున్నాడు. పల్లెత్తు మాట్లాడలేదు. అప్పుడు 108 సార్లు ఆ రకంగా చేస్తే 108 సార్లు గంగలో వెళ్ళి స్నానం చేసి వచ్చాడు, కానీ పల్లెత్తు మాట అనలేదు. అప్పుడు వీడిలో పాశ్చాత్తాపం కలిగి ఆయన పాదాల మీద పడి, నన్ను క్షమించండి, ఈ రకంగా మిమ్మల్ని నేను బాధ పెట్టాను అంటే ఆయన అన్నాడు, మీ రుణాన్ని నేను ఏ రకంగా తీర్చుకోగలను అన్నాడు. నేను ఇంత అపరాధం చేస్తే రుణం అంటారు ఏంటండి అంటే, 108 సార్లు నా మీద ఉమ్మేయడం వల్ల 108 సార్లు పుణ్య గంగలో స్నానం చేసే మహద్భాగ్యాన్ని కలిగించావు, నీ రుణాన్ని నేను ఏ రకంగా తీర్చుకోగలను అన్నాడు. సో ఆధ్యాత్మిక చింతన అటువంటి బ్యాలన్స్డ్ మైండ్ సెట్ని మనకిస్తుందన్నమాట. ఊహించుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాజంలో ఆ ఏకనాథ్ బాబా లాగా చైతన్యం పొంది, ఇప్పుడు పరిస్థితులు ఎట్టున్నాయి అంటే హమ్ కిసీసే కమ్ నహి, నేను ఎవరికేం తక్కువ కాదు, ఒక దెబ్బ కొడితే రెండు దెబ్బలు కొడతాను, ఇటువంటి వాతావరణం ఉందన్నమాట. దానివల్ల సమాజంలో హింసా ప్రవృత్తి. మొదలే మనం ఉన్నటువంటిది కలియుగం. కలియుగానికి నిర్వచనం ఏమి ఇచ్చారు అంటే age of quarrel and hypocrisy, కొట్లాటలకి కపటానికి యుగం అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న విషయాలకు కొట్లాడుకుంటారు, మళ్ళా కపటం లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రశాంతమైన జీవితం మనం గడపాలా అంటే ఏది మనం జీవితంలోకి తీసుకుంటే ప్రశాంతత వస్తుందో అనేది తెలియక అశాంతిని పెంచేటువంటి వాతావరణాన్ని మన జీవితంలోకి ఆహ్వానించుకుంటూ ఉన్నాం. ప్రశాంతతనిచ్చేదాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. అందుకనే భాగవతం చెప్తుంది, కలియుగంలో గౌరవింపబడేటివి అగౌరవింపబడతాయి, అగౌరవింపబడేటివి గౌరవింపబడతాయి. దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలో తెలియట్లేదు మనకు. దయచేసి మీరందరూ కూడా ఆధ్యాత్మిక చింతన మనోనిగ్రహాన్ని, శాంతియుతమైన జీవితాన్ని ఇస్తాయి. ఆవేశంలో ద్వేషంలో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మనకు అనర్థాలనే ఇస్తాయి. సో ఈ కథల ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబించి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి, మనోనిగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. తద్వారా హ్యాపీ లైఫ్ని మనం లీడ్ చేయొచ్చు అన్నమాట. దానికోసం మనం ప్రతినిత్యం కూడా మన మనసుని మన ఆధీనంలో పెట్టుకునేదానికి భగవత్ నామాన్ని జపించాలా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.